అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పెట్రోలు, డీజిల్ ధరలు అయితే పెంచారండి. ఈ రోజు నుంచే అమలులోకి రాబోతున్నాయి. ఎంత పెంచారో ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ సుంకాల పెంపు ఘాటు భారత్కైతే తాకిందనమాట. ఈ నేపథ్యంలో కేంద్రం పెట్రోలు, డీజిల్ ధరలు అయితే పెంచబోతుంది. ఈ మేరకు కూడా ప్రకటన విడుదల చేస్తూ పెట్రోల్, డీజిల్ మీద అయితే ఎక్సైజ్ డ్యూటీ విధించినట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ మేరకు నేటి అర్ధరాత్రి నుంచి అమల్లోకి వస్తుందన్నమాట. సాధారణంగా పెట్రోల్, డీజిల్ అమ్మకం ధరలు నిర్ణయించే అధికారాన్ని కేంద్ర ప్రభుత్వం 4 పెట్రోల్ కంపెనీలు ఎవరైతే ఇండియా హెచ్పి ఏ కంపెనీలు ఉంటాయో వాటికి అప్పచెప్పడం జరుగుతుంది. ఆ కంపెనీలు అంతర్జాతీయ ముడి ధరల ఆధారంగా ప్రతిరోజు పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు తగ్గించడం, పెంచడం లాంటివి చేస్తారు. అయితే కంపెనీలతో ఎటువంటి సంబంధం లేకుండా కేంద్రం ఎక్సైజ్ అస్త్రాన్ని అయితే బయటికి తీసిందనమాట. సో పెట్రోల్, డీజిల్ ఎక్సైజ్ డ్యూటీని 2 రూపాయలకి పెంచుతూ కేంద్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. దీంతో పెట్రోల్, డీజిల్ ధరలు పెరుగుతాయని వాహనదారులు భావిస్తున్నారు. అయితే ఈ ఎక్సైజ్ డ్యూటీ పెంపు భారం సామాన్యులపై ఉండదని కేంద్ర ప్రభుత్వం స్పష్టమైతే ఇచ్చింది. ఎక్సైజ్ సుంకం పెంపును ఆయిల్ కంపెనీలే భరిస్తాయి. సో దీనికి సామాన్య ప్రజలు ఎటువంటి ధరలు చెల్లించాల్సిన పని లేదు. మనకి లీటర్కి ఎంత వస్తుందో అంతే మనం కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. అయితే సామాజిక పెట్రోల్ ధరలు ఎలాంటి మార్పులు ఉండవు. పెట్రోల్ సహజవాయు మంత్రిత్వ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. సో ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. వెళ్ళి అర్ధరాత్రి అర్ధరాత్రి పెట్రోల్ కొట్టించేసుకునే పని అవసరం అయితే లేదు. సో ఇది సుమారు $100 అయితే ఉంది ఇప్పుడు ముడి సరుకు. సో ఇది 3 ఏళ్ల కనిష్టాన్ని చేరింది. ఎందుకంటే ట్యాక్స్ భారాన్ని ట్రంప్ అయితే ఎక్కువ పెట్టాడు. ఎందుకనంటే ఎవరైతే దిగుమతి చేసుకుంటారో, ఎగుమతి చేసుకుంటారో వారందరికీ కూడా ట్యాక్స్లు ఎక్కువ భరించడంతో ఈ యొక్క డీజిల్ పెంపుని, పెట్రోల్ డీజిల్ ధరల పెంపుని అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే మనకి ఎంతకైతే వస్తుందో డీజిల్ 100 రూపాయల లీటరు, అలాగే పెట్రోల్ 113 ఎంత ఉందో అంతకే వస్తుంది. ఆ పెరిగిన భారాన్ని మాత్రం పెట్రోల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, Bharat petrol, Indian petrol, HP petrol ఏవైతే ఉంటాయో, రిలయన్స్ పెట్రోల్ వాళ్ళు మాత్రమే ఎక్సైజ్ డ్యూటీ అనేది చెల్లించుకోవడం జరిగింది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.